జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పత్రికా మిత్రులకు నమస్కారం. ఈ రోజున భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి జనసేన పార్టీ ప్రచార కమిటీ కార్యాలయంలో ఈ రోజున వారికి పూలమాలలు వేసి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. భారత రాజ్యాంగం ఎంత ఎటువంటిదంటే భారతదేశం అంత సువిశాలమైనటువంటి గ్రంథం మన భారత రాజ్యాంగం. భారతదేశంలో అనేక మతాల వారు, అనేక జాతుల వారు, అన్ని రకాలుగా మనుషులు సమాజంలో జీవించడానికి ఎలా ఉండాలి ఏంది అనేది వారి కోసం భారత రాజ్యాంగ నిర్మాత అంటే అంబేద్కర్ గారు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాయటం జరిగినది. వారి ఆదర్శంలోనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర అంబేద్కర్గా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల కోసం వారు కృషి చేస్తున్నారు. అలాగే డిప్యూ సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం చేస్తూ దార్శనికుడిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి వెళ్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అంబేద్కర్ బాటలో నడుస్తూ వారిని కూడా మనం అనుసరిస్తూ మన మన ప్రాంతాల్లో అంబేద్కర్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఆ రోజున సమాజంలో చాలా మంది బడుగు బలహీన వర్గాల వారు సమాజంలో నడి రోడ్డు మీదకి రావటానికి కూడా చాలా ఇబ్బంది పడేవారు. పూలే గారు, తమిళనాడు నుంచి పూలే గారు పిల్లలకి విద్యాభ్యాసం విషయంలో పోరాటం మొదలుపెట్టారు. పూలే గారిని ఆదర్శంగా తీసుకొని ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. బడుగులకి ఏ విధంగా న్యాయం చేయాలి అనేది పూలే గారి ద్వారా తెలుసుకుని అంబేద్కర్ గారు ఆ రోజున అడుగులు వేయటం జరిగినది. పూలే గారు నా రాజకీయ గురువు, నాకు ఆదర్శనీయుడు అని చెప్పిన మహానుభావుడు మన డాక్టర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి జీవితం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో అందరూ కూడా అంబేద్కర్ గారి మేధాశక్తిని, వారి రాసినటువంటి రాజ్యాంగాన్ని, ఈ సువిశాలమైనటువంటి రాజ్యాంగాన్ని అందరూ కూడా కొనియాడటం జరిగింది. భారత రాజ్యాంగ హక్కుల కోసం ప్రతి పౌరుడు కూడా ఈ రోజున మనం సమాజంలో ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కుల వల్లే మనం ఈ రోజున ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో భారతదేశంలో బతుకుతున్నాము. ఇటువంటి మహానాయకుడికి ఈ రోజున ఘన నివాళులు అర్పించడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. జనసేన పార్టీ ఇటువంటి త్యాగ పురుషుల్ని ఎప్పుడూ మర్చిపోదు. అంబేద్కర్ లాంటి మహానుభావుల్ని వారి ఆదర్శాలతో మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఇటువంటి మహానుభావుల విషయంలో ముందుంటారు. మహానుభావుల్ని కొనియాడే విషయంలో అయితేమి, మహానుభావులు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి కృషిని పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుందని మీకు తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో చాలా గొప్పది ఎవరిదంటే అంబేద్కర్ గారు గుర్తొస్తారు. ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా బా గవర్నమెంట్ బ్రిటిష్ రా వెళ్ళిపోయిన తర్వాత మొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ రోజున నెహ్రూ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ తన అనుభవాన్ని, అమూల్యమైన సలహాలను ఇస్తూ భారతదేశాన్ని నడిపించే విషయంలో ఆయన మొదటి వ్యక్తిగా ఉన్నారు. మీ ద్వారా భారత రాజ్యాంగ నిర్మాతకి మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను.